అంటే బేసిక్ జనరల్గా ఇప్పుడు జరుగుతున్నటువంటి సొసైటీలో కానివ్వండి, ఈ మేజర్ సిటీస్లో జరుగుతున్నాయి అంటే ఒక 4 years 5 years వాళ్ళు లివింగ్లో ఉంటారు. స్టార్టింగ్ ఇష్టపడే లివింగ్లో ఉంటారు. ఆ తర్వాత కొన్ని కాన్ఫ్లిక్ట్స్ వచ్చి వాళ్ళు విడిపోయి వీళ్ళ మీద ఒకరి మీద ఒకరు చీటింగ్ కేసు పెట్టడము, ఆ చీటింగ్ కేసు కరెక్ట్ కాదని ఇంకొంచెం ముందుకెళ్ళి మీరు చెప్పినట్టు ఇట్లా రేప్ కేసులు పెట్టడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. వాటిని ఎంతవరకు శాంటిటీగా ఉంటాయి? అండ్ that అబ్బాయి మీద పడేటువంటి కంప్లైంట్స్ అంటే వాళ్ళకి వేసేటువంటి శిక్షలు కానివ్వండి, వాళ్ళని అరెస్ట్ చేసేటువంటి థింగ్స్ కానివ్వండి, అవి ఎలా ఉంటాయి?
అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, అమ్మాయిలు కూడా అన్ని విషయాల్లో పొరపాటు చేస్తారు అనంటే మళ్ళీ అది కరెక్ట్ కాదు. అంటే ఇట్లాంటి మెట్రోపాలిటన్ సిటీస్‌లో చేస్తున్నారు అంటే, అబ్బాయి కూడా అమ్మాయిల్ని ఆ స్థాయిలో హింసకు గురి చేస్తేనే కొన్ని ఇప్పుడు దీనిలో కూడా మనం డివైడ్ చేయొచ్చండి. ఇప్పుడు అలా జరుగుతున్నయన్నీ కూడా అమ్మాయిలే ఎళ్లి పెడుతున్నారంటే దాంట్లో కూడా ఇంకో చిన్న డిఫెక్ట్ ఉంది. ఏంటంటే అమ్మాయిలు వాళ్ళిద్దరి మధ్య సంబంధాన్ని కొనసాగించి ఇష్టం లేకుండా వదిలేసినప్పుడు, ఆ అబ్బాయి ఆ అమ్మాయిని హెరాస్ చేసినా, ఆ అమ్మాయి వెంట పడుతున్నా, ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకో అని చెప్పేసి ఆ అబ్బాయి తిడుతున్నప్పుడు కూడా ఇలాంటి సందర్భంలో కూడా అమ్మాయిలు తట్టుకోలేకుండా వాడి హెరాస్మెంట్ తట్టుకోలేకోకుండా వాడికి ఒక వార్నింగ్‌లా ఉంటుందని కూడా ఎళ్లి పోలీసులతో వార్నింగ్ ఇప్పిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇలా జరిగితే సమాజంలో రేపొద్దున నాకు వీడు రేపొద్దున ఇబ్బంది పెడతారు అన్న భయంతో ఎళ్లి కేసులు పెడుతున్న వాళ్ళు ఉన్నారు.
Okay.
So ఇద్దరి మధ్య సంబంధం ఆరోగ్యవంతంగా కొనసాగినంత వరకు ఉండి, ఆ తర్వాత ఆ సంబంధాన్ని బ్రేక్ చెప్పినప్పుడు ఇద్దరు దాన్ని అంటే ఒకే వే ఆఫ్‌లో రిసీవ్ చేసుకొని వాళ్ళ వాళ్ళ దారిలో వెళ్ళిపోతూ కూడా అబ్బాయిలకి చాలా వరకు ఉత్తమం అనేది నా ఉద్దేశం.
Okay.
So ఆ అమ్మాయిల్ని వాళ్ళు ఇష్టం లేకపోయినా సరే మీరే వెంటబడి, మీరే ఆ అమ్మాయిల్ని హింసించి అంటే అంటే రకరకాలుగా చేసి మీరు అంటే చేయడం వల్ల అది మీ జీవితానికి ఎఫెక్ట్. సో కాబట్టి ఇలాంటి కాంప్లికేటెడ్ సిట్యుయేషన్స్‌లో వాళ్ళు లైట్ తీసుకున్నప్పుడు మీరు కూడా లైట్ తీసుకొని వాళ్ళు ఎలా అయితే టేక్ it ఈజీగా ఉంటారో మీరు కూడా అలా ఉండాలి.
Okay.
అంతే తప్ప వాళ్ళని ప్రేమించి నువ్వు నాతో తిరిగావు, నన్ను పెళ్లి చేసుకో, లేదంటే మన ఇద్దరి విషయాలు మనందరికీ చెప్పేస్తా, చుట్టాలకి చెప్తా, నీకు పెళ్లి కాని ఇలాంటి ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడరు. ఇలాంటివి ఏంటంటే మనకై మనం గోతులు పడినట్టు. సో కాబట్టి అబ్బాయిలకి ఇచ్చే సలహా కూడా ఏంటంటే, మీరు ఒక పార్ట్నర్‌తో ఉన్నప్పుడు ఆ పార్ట్నర్ మీ నుంచి దూరం అయిపోయినప్పుడు మీరు ఆ పార్ట్నర్‌ని ఇబ్బంది పెట్టొద్దు.
Okay.
ఆమెకి ఇష్టం లేనప్పుడు వదిలేయాలి. ఎంత కష్టమైనా సరే దాన్ని భరించాలి తప్ప, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నిన్ను చంపేస్తాను, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే మీ ఇంట్లో ఈ విషయం చెప్తున్నాను, నువ్వు నాతో ఉండకపోతే మీకు పెళ్లి కానివ్వను, నీకు అది చేస్తా ఇది చేస్తా అని బెదిరింపులకు గురి చేసినప్పుడు ఒక గదిలో బంధించి పిల్లి మీద దాడి చేసినా సరే అది మన మీద అటాక్ చేస్తది. సో అలాంటప్పుడు ఆడవాళ్ళు కూడా ఏంటంటే ఎక్కువ మోతాదులో వాళ్ళు ఎలాంటి రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడరు. సో కాబట్టి అబ్బాయిలు కూడా మీరు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీరిద్దరు జెన్యూన్‌గా విడిపోయినప్పుడు, ఆ ఇద్దరు ఆళ్ళ వ్యక్తిత్వం బాగలేక మీ వ్యక్తిత్వం బాగలేక విడిపోయినప్పుడు మీరు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం అనేది మీ జీవితానికే మంచిది కాదు, మీ వ్యక్తిత్వానికి మంచిది కాదు, సమాజంలో అలాంటి పోకడ అనేది మంచిది కాదు.
Okay.
కాబట్టి మీ పార్ట్నర్ మీ నుంచి విడిపోయినప్పుడు మీరు కూడా ఆవిడ నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఆవిడని మర్చిపోవడం కష్టమైనప్పుడు రిహాబిలిటేషన్ సెంటర్స్‌కి వెళ్ళండి తప్ప ఆవిడ ఇష్టం లేదు అన్నప్పుడు మీరు ఆవిడని ఇబ్బంది పెట్టొద్దు.
ఓకే.
సో ఇలాంటి కేసుల్లో కూడా అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టిన కేసుల్లో కూడా ఎప్పుడో జరిగిన విషయాల్లో రేప్ కేసులు పెట్టడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అబ్బాయిలు దయచేసి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి.
అంటే వాటిని కేసులుగా ఫైల్ చేసుకోవచ్చండి.
ఫైల్ చేయొచ్చు, చేయొచ్చు.
అంటే ఎప్పుడో జరిగిన అంశాన్ని ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి.
చేయరు.
ఓకే, దానివల్ల మళ్ళీ అబ్బాయిలకి ఎఫెక్టివ్.
అబ్బాయిలకి ఎఫెక్ట్.
ఓకే.